Welcome to journalist Aleem channel. ప్రస్తుతం నాతో Vijayawada division minority lady Rehana Nahid ఉన్నారు. పంతొమ్మిదో డివిజన్లో చాలా వరకు కూడాను వైసీపీ అధికారులు ఉన్నప్పుడు చాలా అభివృద్ధి పనులు చేశారు ఆమె. ప్రస్తుతం వైకాపా సర్కారు పోయిన తర్వాత టీడీపీ సర్కారు కూడాను ఏమాత్రం కూడాను అభివృద్ధి పనుల వైపు దృష్టి సారించట్లేదని ఈరోజు పెద్ద ఎత్తున కూడాను ఒక ఉద్యమ కార్యక్రమాన్ని నిర్వహించారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్. అందులో భాగంగా ప్రస్తుతం నేను పంతొమ్మిదో డివిజన్లో ఉన్నాను. మనతో పాటు కార్పొరేటర్ రెహనా గారు ఉన్నారు. ఆయన ఆమెతో మాట్లాడి అసలు సమస్యలు ఏంటని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఏదైతే ముస్లింలకి చాలా ఇబ్బంది పడే షాదీఖానాన్ని మీరు నిర్మిస్తున్నారు, మీ మేనిఫెస్టోలో కూడా చేర్చడం జరిగింది, అసలు ఎందుకని పని అయిపోయింది ఇది?
అలీమన్న మీకు గుర్తుండే ఉంటుంది, మా కార్ కార్పొరేషన్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు నామినేషన్ టైంలో మీరే వచ్చి మీరు కార్పొరేటర్ అయితే ఏం చేస్తారు, ఇక్కడ ఉన్న సమస్యల మీద మీకు అవగాహన ఉందా అనేసి అప్పుడు నేను చెప్పడం జరిగింది.
అవును,
ఏ లబ్బిపేటలో ఏ సందులోకి వెళ్ళినా సరే మాకు షాదీఖానా లేదు, ప్రతి చోట షాదీఖానా ఉంది, ఇక్కడ ఎస్ఎస్ను ముస్లిమ్స్ పాపులేషన్ ఎక్కువ మా డివిజన్లో, అలాగే తూర్పు నియోజకవర్గంలో కూడా ఎక్కడా కూడా ఇక్కడ దగ్గరలో ఎక్కడైతే షాదీఖానా లేదు ముస్లిమ్స్కి సంబంధించి అని అడుగుతా ఉన్నారు.
అంటే ముస్లిమ్స్ పాపులేషన్ ఎక్కువ,
డెఫినెట్గా దీని గురించి అయితే నాకు ఇంకా తెలియదు, కానీ దీని గురించి తెలుసుకొని అవినాష్ అన్న సహకారంతో, జగన్మోహన్ రెడ్డి గారి సహ సహకారంతో నిర్మిస్తాము అని అయితే మీకు అప్పుడు చెప్పడం జరిగింది.
అవునవును.
మరి చెప్పిన విధంగా మరి తర్వాత అవినాష్ అన్న రావడం, మరి అలాగే ముస్లిం సంఘాలు, అలాగే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మా ఎప్పటి నుంచో పోరాటాలు చేసే పెద్ద నాయకులు అందరూ కూడా మరి అవినాష్ అన్న అవినాష్ అన్న దగ్గర వినతి పత్రం ఇవ్వడం, మరి అదేవిధంగా అన్న తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి పరిస్థితి వివరించడం అయితే జరిగింది. ఒక ఈస్ట్లోనే లేదు, మీరు చెప్పిన ఏరియా కూడా ముస్లిం ఏరియా కాబట్టి అక్కడ కడితే బాగుంటుంది అని అవినాష్ అన్నతో మరి మాట్లాడుకొని ఈ స్థలాన్ని ఇప్పుడు ఏదైతే మీరు చూస్తూ ఉన్నారు ఈ స్థలాన్ని షాదీఖానాకి అప్పుడు మేము అడిగినప్పుడు ఈ స్థలం కార్పొరేషన్ పరిధిలో లేదండి.
ఓకే,
అయితే ఇది ఆర్అండ్బి ఇరిగేషన్కి సంబంధించిన స్థలం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆదేశాలు ఇక్కడ ఈ ఈ చుట్టుప్రక్కల ఎక్కడా కూడా మరి కార్పొరేషన్ స్థలాలు లేకపోవడంతో ఈ స్థలం ఎందుకు కూడా యూస్ మంచి కాస్ట్లీ స్థలం అండి.
ఇది మంచి కాస్ట్లీ స్థలం కదా.
ఇది విజయవాడ నడిబొడ్డులో పీవీపీ ఎదురుగుండా ఉన్న రోడ్లో స్థలం, కోట్లకి సంబంధించిన స్థలం.
అవును అవును,
జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టే ఈ స్థలాన్ని మైనార్టీస్కి ఇచ్చారు.
వాస్తవం.
మరి అవినాష్ అన్నతో కన్వర్షన్కి కావాల్సిన ఇవి కూడా ఇన్స్ట్రక్షన్స్ కానీ అలాగే పర్మిషన్స్ కానీ అవన్నీ కూడా చెప్పడం జరిగింది.
బడ్జెట్స్
అవినాష్ అన్న మరి మమ్మల్ని మాతో పాటు మమ్మల్ని ఇంక్లూడ్ చేసుకొని కలెక్ కలెక్టర్ గారిని కూడా అలాగే మరి మిగతా దీనికి సంబంధించిన అధికారులందరినీ కలిసి జగనన్న ఇన్స్ట్రక్షన్స్ పాస్ అయితే చేశారు అవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం, మరి అక్కడి నుంచి పర్మిషన్స్ తీసుకొని ఎట్టకేలకి దీన్ని ఆర్అండ్బి స్థలాన్ని కార్పొరేషన్కి బదిలీ చేశారు.
మాట్లాడండి సారా. కౌన్సిల్లో అనుమతి తీసుకొని
అన్ కౌన్సిల్లో అనుమతులు తీసుకున్నాము. అలాగే మరి కోటి రూపాయలు కౌన్సిల్ ద్వారా శాంక్షన్ చేయించాము. అలాగే మరి అవినాష్ అన్న అది ఆ అమౌంట్ సరిపోదని చెప్పి మళ్ళీ మేయర్ గారి ద్వారా స్టాండింగ్ కమిటీ ద్వారా ఇంకో కోటి రూపాయలు కూడా రెండు కోట్లు దీనికి కన్స్ట్రక్షన్కి శాంక్షన్ చేయడం అయితే జరిగింది. మరి వెంటనే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో దీనికి శాఖ శంకుస్థాపన అనేది జరిగింది. చాలా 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 గ్రాండ్గా చేశాము.
చాలా గ్రాండ్గా చేశారు.
ఎందుకంటే ఎన్ని ఎన్నో సంవత్సరాల కళ ఇక్కడ కట్టాలి అని, అది కల్లాగే ఉంది తప్ప ఎప్పుడు నెరవేరలేదు. ఇప్పుడు నెరవేరబోతుంది అనే ఒక ఆనందంతో ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి, ఈవెన్ లేడీస్ కూడా, ముస్లిమ్స్లో లేడీస్ బయటకు రారు, కానీ అప్పుడు ఇది మన కోసం కడుతున్నది, మన పిల్లల పెళ్ళిళ్ళు, మన ఫంక్షన్స్ చేసుకోవడానికి తక్కువ ఖర్చులు అని చెప్పి మహిళలు కూడా వచ్చి సంఘీభావం తెలిపారు.
అవును, మంచి భోజనం కూడా పెట్టారు, నేను కూడా తినాలండి.
చాలా హ్యాపీగా అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన ఆరు నెలలకి రెండు స్లాపులు. ఇప్పుడు ఈ బిల్డింగ్ అంతా చూస్తూ ఉన్నారు కదా, ఇది ఆ ఆరు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే ఈ కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది. ఇది కానీ పైన స్లాబ్ కానీ అంతా జరిగింది. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు మార్చి, ఇంక అప్పుడు పనులు ఆపేస్తున్నారు అని చెప్పి చెప్పారు. ఓకే,
అంటే ఒకవేళ అసెంబ్లీ ఎన్నికలు జరిగినా సరే ఇంకా మీరు అందులో కంటిన్యూ అవుతున్నారు కదా కార్పొరేషన్, ఈ బడ్జెట్ ప్రాబ్లం ఎలాగా?
అవుతున్నాము. పలుమార్లు మేము ఇది అయిన తర్వాత
అంటే ఒక రకంగా రివెంజ్ ఇది, ఇది ఎందుకు చేయాలనే కోణమా?
పైకి ఎవరు రివెంజ్ అని చెప్పరు కదండి. పైకి ఏం చెప్తున్నారంటే బడ్జెట్ ఇష్యూస్ అంటున్నారు. అయితే మేము మా మాకు ఒకటే అర్థం కాని విషయం ఏంటంటే ఈ పద్దెనిమిది నెలల్లో మరి ఏం అభివృద్ధి పనులు చేయలేదా కూటమి ప్రభుత్వము? చేసుంటుంది కదా, అనుకూలమైన వాటికి చేస్తూ ఉన్నారు. కావాలని మైనారిటీస్ ఈ పనే ఎందుకు ఆపడం అనేది మేమందరం కూడా చాలా బాధపడుతూ ఉన్నాము. ప్రజలందరూ కూడా ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ కన్స్ట్రక్షన్ అనేది కూడా అయిపోవడం అయిపోయి ఉండేది. ఈ పాటికి మేము ఫంక్షన్స్ జరుగుతూ ఉండేది. అదే జగన్ అన్న సీఎంగా ఉంటే ఇప్పుడు మీరు తీసిన వీడియో ఏ పెళ్ళికో లేకపోతే దేనికో తీస్తూ ఉండేవారు.
అంటే ఎంత మేడం కెపాసిటీ, ఎంతమంది? అవునవును,
మా దురదృష్టం బాగోగా ఈ కూటమి ప్రభుత్వం
అంటే ఎంత ఉంటుంది కెపాసిటీ? ఒక ఐదు వందల మంది చేసుకోవచ్చా ఈజీగా?
థౌజండ్ కెపాసిటీ ఇది.
Thousand. Okay okay.
పై కింద లేడీ కింద లేడీస్కి, పైన జెంట్స్కి సపరేట్ సపరేట్గా వంటలు వెనకాల ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ అదంతా ఉంది, షెడ్ లాగా అనుకొని ఎదర కూడా ఉంది ఇంకా
జెంట్స్కి వంటలు కూడా కిందే కదా? ఆహా, ఈ ప్లేస్. ఓకే. అంటే ఇది ఎక్కడి వరకు వెళ్ళొద్దు మేడం బ్యాక్?
ఆ ప్లేసు. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఎక్స్టెన్షన్ ఉంది.
అవునండి, పార్కింగ్ దానికి.
అటు వాళ్ళు పార్కింగ్ యూస్ చేస్తున్నారు ప్రస్తుతం, ఇది లేదు కాబట్టి ఆ ప్లేస్ కూడా ఉంది.
అవును
ఇంకా పార్కింగ్ కూడా ఇదంతా యూజ్ అవుతుంది, ఎందుకంటే లాస్ట్ రోడ్డు ఇక్కడ అంత రాకపోకలే ఉండదు.
అవును.
అలా అనుకొని మంచిగా సెట్ అయ్యేది
కానీ ఈరోజు అందరినీ కలుపుకుని ఉద్యమం చేసే పరిస్థితి వచ్చిందంటారు.
పరిస్థితి వచ్చింది. అవును, ఎందుకంటే పద్దెనిమిది నెలల్లో కనీసం పోనీ ఒక ఇటుక కూడా పేర్చడం అనేది జరగలేదు. ఈఈస్ వెనకాల తిరుగుతున్నాము, అధికారులను అడుగుతున్నాము, కౌన్సిల్లో నేనైతేనేమి అలాగే మాకు ఆప్షన్ సభ్యులు అలీం గారు అయితేనేమి అడుగుతున్నాం పలుమార్లు. అధికారులు అవుతుంది, ఇంకో ఈ వీక్లో ఫైల్ స్టార్ట్ అవుతుంది, ఈ వీక్లో సంతకాలు అవుతున్నాయి అని చెప్తా ఉన్నారు. మరి ఉన్నతాధికారులను కూడా కలుస్తున్నాము, తిరుగుతున్నాము, కానీ పనుల పని అయితే జరగట్లేదు. కావాలనే ఆపుతున్నారేమో, మా టర్న్ కూడా అయిపోయిన తర్వాత ఇది వాళ్ళు మేము అదే అంటున్నాం, మాకు క్రెడిట్ అవసరం లేదు, ఎందుకంటే ప్రజలకి తెలుసు నిజమేంటి అనేది ప్రజలకు తెలుసు.
అంటే ఆ క్రెడిట్ వీళ్ళకి వస్తుందని.
దీన్ని కనీసం పూర్తి చేయండి, ప్రజలకి అందుబాటులోకి ఇవ్వండి అని అయితే మేము ఉద్యమం అనేది చేస్తూ ఉన్నాము. మరి అలాగే
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చూస్తే ఈ ప్రాంతంలో ముస్లింలకు షాదీఖానా నిర్మించాలని ఎవరు అనుకున్నా సరే ఇంత ఖరీదైన స్థలం వీళ్ళకి అవసరం అని కూడా చెప్తారు. మీరు ఆపోజిట్ చూసినట్లయితే జిఆర్టీ గ్రాండ్ హోటల్ నిర్మించారు, పక్కన ఎస్ఎస్ కన్వెన్షన్ ఉంది, బందర్ రోడ్లో ఇదంతా కూడా ప్రైమ్ లొకేషన్. ఈ లొకేషన్లో సోదరి రెహనా గారు నిజంగా ఒక ఈ కమ్యూనిటీ హాల్ కోసం కృషి చేశారంటే నిజంగా గ్రేటు. అంటే నాయకుడు ఏదైతే ఆలోచన విధానం మంచిది కాబట్టి ఈ ప్రాంతంలో మైనార్టీలకు షాదీఖానా నిర్మించాలని వీళ్ళ ఆలోచనని ఆయన అగ్రి చేశారు. సీఎం గారు జగన్ గారు వచ్చినప్పుడు అప్పుడు ఏ కన్వెన్షన్లో స్వయంగా ఈమె కలవటం జరిగింది. కలిసి ఇక్కడ షాదీఖానా లేదన్నా ఇబ్బంది పడుతున్నాం అనగానే ఎమ్మటనే అప్పట్లో ఉన్న కలెక్టర్ ఇమ్తియాజ్కి ఆదేశాలు ఇచ్చారు, దీనికి సంబంధించిన కార్యక్రమం అంతా చూడాలన్నారు. ఈ విధంగా దీనికైతే ఫౌండేషన్ అయితే వేసుకోవడం జరిగింది. అంటే పద్నాలుగు నెలల్లో పూర్తి అయ్యి ఆవిడ అన్నట్టు శుభకార్యాలు చేసుకునే అవకాశం ఉన్నా సరే టీడీపీ ప్రభుత్వం చేసుకునే అవకాశం అట్లేదంటే నిజంగా అది బాధ కలిగించే అంశం కదా.
ఎందుకంటే మైనారిటీస్కే మాకు ఏయో ప్రభుత్వం మీద ఆశలు అయితే లేవు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి సీఎంగా లేరో అప్పుడే మళ్ళీ పాత రోజులు వచ్చినాయి అని చెప్పి మేమంతా అనుకున్నాం. ఎందుకంటే ఏ ఒక్కటి జరగట్లేదు, షాదీ తోఫా జరగట్లేదు, అలాగే మరి మౌజన్ల జీతాలు జరగట్లేదు, అలాగే మరి పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్లు అవి కూడా ఏమీ రావట్లేదు.
అవును, మౌజన్ల జీతాలు
ఏ ఒక్క సంక్షేమం మహిళలకి చేయూత అని చెప్పి కానీ కళ్యా ఎన్నో పథకాలు జ జగనన్న ఇచ్చేవారు, అవన్నీ ఇవ్వట్లేదు. సరే కనీసం ఇది అభివృద్ధి పని, దీన్నైనా ఆపరు చేస్తారు అని అనుకున్నాం. కానీ దీన్ని కూడా కష్ట కక్షలాగా మైనారిటీస్ మీద కక్ష కట్టి దీన్ని ముందుకు పోనివ్వట్లేదంటే ఈ ప్రభుత్వంకి, కూటమి ప్రభుత్వానికి మైనారిటీ అంటే ఎంత చిన్న చూపు, కేవలం ఓట్స్కి మాత్రమే యూస్ చేసుకుంటారు. ఇంత చేసి రేపు మళ్ళీ వీళ్ళు ఓట్లు అడగడానికి ఎలా వస్తారు మా మైనారిటీస్ దగ్గర అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఏదైతేనేమి మేము, నేను కానీ అవినాష్ అన్న కానీ, అంత కృషి చేసిన అవినాష్ అన్న కానీ మేమందరం అడిగేది ఒకటే, మాకు క్రెడిట్ వద్దు, మేము కష్టపడ్డాం, జగనన్న మాకు పర్మిషన్స్ ఇచ్చారు, ప్రజల దగ్గర ఇచ్చిన మాటను మేము నిలబెట్టుకున్నాము, కానీ ఇది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని మేము పూర్తి చేయలేకపోతున్నాం. అవినాష్ అన్నైనా నేనైనా కోరుకునేది ఒకటే, మాకు క్రెడిట్స్ వద్దు, దీన్ని పూర్తి చేసి ప్రజలకి నిర్మాణం చేపట్టి ప్రజలకు అప్పచెప్పండి చాలు, మాకు పేర్లు గీర్లు కూడా ఏమొద్దు
నిర్మించాను ప్రజలకి, అది అంతే, ప్రజలకు ఉపయోగపడితే చాలు.
చాలు.
మేడం, విజయవాడలో డయేరియా వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, చనిపోతున్నారు. అంటే గతంలో ఇటువంటి అంత వరదలు వచ్చినా కరోనా ఉన్నప్పుడు కూడాను ఎవరికి వాంతులు విరోచనాలే పరిస్థితి విజయవాడలో లేదు.
అవును,
ఇప్పుడు అది ఎందుకని ఆ పరిస్థితి వచ్చిందంటారు? అంటే కార్పొరేటర్గా మీరు అందరితో మాట్లాడుతూ ఉంటారు.
అదే అదే
అది
ప్రజల మేమందరం కూడా చూస్తూ ఉన్నాము. ఈ చిన్న వర్షాకాలానికే ఇంత అల్లకల్లోలం అయిపోతున్నాము అంటే గవర్నెన్స్ అనేది ఎలా ఉన్నది అనేది ఇది ఒక ఎగ్జాంపుల్.
చిన్న వరద వస్తే విజయవాడ అంతా మునిగిపోయింది.
బుడమేరు
మరి గవర్నెన్స్ ఈ విధంగా చేస్తూ ఉందా? అలాగే మరి ఇదే గవర్నెన్స్లో కరోనా వస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కొట్టుకుపోయేదేమో. ఎందుకంటే సరైన గవర్నెన్స్ లేక జగనన్న ఉండబట్టి ఆ రోజు యంత్రాంగాన్ని, గవర్నమెంట్ యంత్రాంగాన్ని పరిగెత్తించి ప్రజలందరినీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ సేఫ్ జోన్లో ఉంచారు. మరి చిన్న చిన్న వరదలు, ఈ చిన్న చిన్న వర్షాకాలాలు వీటిని కూడా మరి సరిగ్గా ఉన్న యంత్రాంగాన్ని ఉపయోగించుకోక, అంతకుముందు ఏదున్నా సరే జగనన్న సచివాలయాల ద్వారా అలాగే వాలంటీర్స్ ద్వారా సర్వేలు చేయటం, వాళ్ళకి కిట్స్ పంపించటం, ఏ ఏదైనా అలర్ట్నెస్ ఉంటే ప్రజల్ని అలర్ట్ చేయటం, ప్రతి యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ని స్థాపించి చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎవరు వస్తున్నారు, ఎవరు పట్టించుకుంటున్నారు? ప్రజలు సచివాలయాలకు వెళ్తే ఒక సమాధానం లేదు, అక్కడ ఒక ఒక ఆఫీసర్ లేడు, కనీసం ఏ పని కూడా జరగదు. ఆ కార్డ్స్ అవన్నీ కూడా ఎందుకో కూడా అర్థం కాని పరిస్థితి.
అవును, రేషన్ కార్డులన్నీ కూడా తప్పులు అంట కదా.
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఉన్న కార్డులని ఇప్పుడు వాళ్ళు కలర్ మార్చిస్తున్నారు. సరే, ఇక చేసేదేం లేదు కాబట్టి ప్రజలకి తప్పదు. అది తీసుకుంటానికి కూడా ప్రజలు ఒక్కొక్క సచివాలయంలో ఉద్యోగికి ఐదు వందలు వెయ్యి రూపాయలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
అవును, అది మరీ దారుణం.
నిజంగా వాళ్ళు వచ్చి మాకు చెప్పి వాపోతా ఉన్నారు.
మీరు కరోనా వ్యాక్సిన్లు కూడా తీసుకెళ్ళి ఫ్రీగా ఇచ్చేవాళ్ళు.
ఇంటింటికి తీసుకెళ్ళి కరోనా వ్యాక్సిన్ అసలు అవైలబుల్ ఉంటుందా ప్రజలకి?
అవును అవును అవును.
మరి దాన్ని కూడా ఇంటింటికి వెళ్ళి వేపించిన జగనన్న ఎక్కడ? వాళ్ళు మార్చిన కార్డుకి వీళ్ళు ఒకటికి పదిసార్లు సచివాలయాలకు వెళ్ళి డబ్బులు ఇస్తే కార్డు ఇస్తారంట. మరి కూటమి ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్ అనేది ఈ ఈ ఈ సిచ్యువేషన్స్ వల్ల మనం గ్రహించవచ్చండి.
అంటే జగన్ గారికి తిరిగి అధికారం రావాలంటే మళ్ళీ ఓటే వేసే అవకాశం సామాన్యులు ఈసారి చేస్తారా అని
సామాన్యులైతే ఓటు వేశారండి, జగన్ మొన్న కూడా ఓటు వేశారు. కానీ ఈ ఈవీఎంసే కంటిన్యూ అయితే ఈ ఆంధ్రప్రదేశ్ ఏమైపోద్ది అనేది అయితే చెప్పలేని పరి ప్రజలే భయపడుతున్నారు.
ప్రజల్లో ఆ డౌట్ ఉంది. అవును
మేమందరం ఓట్లు వేసామమ్మా, మా ఓట్లు ఏమైనాయి అని ప్రజలే అడుగుతున్న పరిస్థితి. మరి ఇదే పరిస్థితి ఈవీఎంసే కొనసాగితే ప్రజలందరిలో కూడా ఒక ఆందోళన తిరుగుతూ ఉంది.
అవును
జగన్మోహన్ రెడ్డి గారే మాకు సీఎంగా కావాలి, జగనన్న లేకపోతే రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాము, మళ్ళీ ఆయనే కావాలి. కానీ ఎలక్షన్స్లో ఇదే ఈవీఎం పెడితే ఏంటి పరిస్థితి? మొన్న కూడా జరిగింది కదా, మీరు చూశారు కదా.
అవును, ఓటు చోరీ కార్యక్రమం బాగా సక్సెస్ అయింది.
అసలు చాలా దారుణం అండి. ప్రజల ఓటు హక్కును కూడా వినియోగించుకోలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది. మరి ఈ పరిస్థితులు మారాలంటే ఆ ఈవీఎం అనేది ఆగి నార్మల్గా పేపర్ బ్యాలెట్ అనేది వస్తే మాత్రం
అంటే కూటమి ప్రభుత్వం పోయేలా లేదు, అమరావతి నిర్మాణం జరిగితే ముప్పై ఏళ్ళ పాటు చంద్రబాబు నాయుడు అధికారులు ఉంటారని విజయవాడ చెందిన ప్రజలందరూ కూడాను ఒక రకమైన మాయలో ఉన్నారు. అది పటాపంచలే అవకాశం ఉందా?
లేదండి. ఇప్పుడు చూస్తూ ఉన్నారుగా జనాలు. ఇప్పుడు మాయలో ఉన్నారేమో, ఒకప్పుడు ఉన్నారేమో కానీ ఇప్పుడు పడుతున్న వర్షాలకి అసలు నీళ్లు తోడుకోవటమే సరిపోతా ఉంది. ఆ నీళ్ళు ఎప్పుడు తోడేను, అక్కడ ఏదన్నా ఇటుక ఎప్పుడు పెట్టాను. కాబట్టి ప్రజలందరూ కూడా
అంటే విజయవాడ వాసులుగా అమరావతి జరిగితే మంచిదే కదా నిర్మాణం,
మంచిదే. అయితే దా అది కార్యరూపణ అది కార్యరూపణ ప చెయ్యాలి అంటే జగనన్న లాంటి మనిషి ఉంటే సీఎంగా జరుగుద్ది.
గ్రాఫిక్ కాకుండా నిజంగా చేయాలి.
కానీ ఒక వర్గం బాగుపడాలి, నా మనుషులే బాగుపడాలి, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అనే మనుషుల చేతిలో ఆ అభివృద్ధి జరుగుద్ది అనేది అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. జగనన్న డెఫినెట్గా అమరావతిని ఆయన ఆయన ఉన్నప్పుడు కూడా చే చెప్పారు, అమరావతి కూడా one of the capital, main capital అని.
అవును అవును.
అయితే ముందు ముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు కొంచెమైనా సరిగ్గా అవ్వాలి కదా. అన్నీ వదిలేసేసి ముందు బిల్డింగ్లే కట్టలేం కదా. ముందు సాధారణ ప్రజానికానికి వసతి కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి. ఇవన్నీ వాళ్ళ దగ్గరికి కరెక్ట్గా చేరగలిగే ఒక వే ఏదైతే వేశారో దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడ్డారు, చేశారు. నెక్స్ట్ స్టెప్ మేబీ అభివృద్ధి. మరి అది జరిగే టైంకి మరి ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం అనేది పట్టింది కాబట్టి
అంటే ysjagan గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ysjagan అన్న నిజంగా అన్నని ఈరోజు చాలా మిస్ అవుతున్నాము ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా. చే మాటల రూపంలో ఇప్పుడు అందరూ అంటారు గాంధీ గారి ఇది కళలో సాకారం అని అవన్నీ చెప్పారు.
కలలు కన్నా సామ్రాజ్యం అని.
కానీ చేసిన ఒకే ఒక మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవెన్ పల్లెటూళ్ళల్లో, కొండ ప్రాంతాల్లో కూడా మరి అంబులెన్స్లు వెళ్ళాయి, అక్కడ కూడా మెడికల్ కాలేజెస్ కట్టారు, అక్కడ కూడా సచివాలయాలు పనిచేశాయి, రైతు భరోసాల కేంద్రాలు, అక్కడ కూడా ప్రైమరీ హెల్త్, ప్రతి చోట కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి బార్డర్లో కూడా అవన్నీ చూడగలిగాము అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. మాటల రూపంలో కాకుండా చేసి మాట్లాడే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు.
మేడం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లు పరిమితం అయ్యారు. వచ్చే రోజుల్లో ఆ సంఖ్య పెరిగితే వైసీపీకి ఎఫెక్ట్ అంటున్నారు. పవన్ కళ్యాణ్ ప్రభావం ప్రజల మీద, ప్రభుత్వం మీద ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఇంకా బ్రాడ్గా పెరిగే అవకాశం ఉంటుంది కదా పార్టీ.
ఓకే అండి, సరే ప్రభావం ఉందని అనుకుంటున్నాం కదా అనుకుంటున్నాం కదా మరి ఆటో వాళ్ళందరూ ఎందుకండి అన్ని పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఫోటోలన్నీ తీసేసి ఎందుకు ఇది వ్యక్తపరుస్తూ ఉన్నారు?
అవును, ఫ్లెక్సీలను తీసేస్తున్నారు ఖాళీ.
నిజంగా వాళ్ళకి బాధ వచ్చినప్పుడు, వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఆయన ఉండుంటే డెఫినెట్గా వాళ్ళకి పని జరగకపోయినా మా నాయకుడు మాతో ఉన్నాడు అని అభిమానమైనా ఉండేది.
అవును
కానీ ఏ ఏ పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అండగా నిలిచిందే లేదు. కేవలం ఆయన గెలిచే వరకు మాత్రమే జనాల్లో ఉన్నారు. ఇప్పుడు అసలు ఎక్కడ ఉంటున్నారో కూడా తెలీదు.
అవును,
ఆడ ఆడపిల్లలకి ఏదన్నా అయితే నేను సహించను అని స్పీచ్లు ఇచ్చి పూనకాలతో మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏమైపోయారండి? ప్రతి చోట కూడా ఈవెన్ డాక్టర్స్ని రోడ్డు మీద ఆడపిల్లల్ని ఈడుస్తూ ఉన్నారు. కాలేజీల్లో వాళ్ళకి సెక్యూరిటీ లేదు. ఆడపిల్లల్ని సగటున రోజుకి ఇద్దరు చొప్పున ఈ పద్దెనిమిది నెలల్లో మరి ఆడపిల్లల్ని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇందులో చెప్ప చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కూటమికి సంబంధించిన నాయకులును కూటమి కార్యకర్తలు ఎక్కువగా ఉన్నారు, బాధితులు.
అగాయిత్యాలు. బాధితులు. అవును,
మరి దానికి కూడా స్పందించకుండా ఎటువంటి ఇది లేకుండా వదిలేస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దిశ చట్టం, ఇరవై ఆరు వేల మంది ఆడపిల్లల్ని అఘాయిత్యాలు జరిగే చోట వాళ్ళు ఫోన్స్ యూజ్ చేసి ఇన్ఫర్మేషన్ స్టేషన్స్కి వెళ్ళి విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో పోలీసులు రావడం, కాపాడటం అనేది జరిగింది కదా.
కాపాడారు.
మరి మీరేం చేస్తున్నారు ఈరోజు? కనీసం జరిగిపోయిన తర్వాత పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు కదా. మరి ఇవన్నీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారి మీద మరి ఏ అడుగుతా ఉన్నారు, ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు. అంతెందుకండి, సుగాలి ప్రీతి గారి తల్లి అడుగుతా ఉన్నారు కదా, అది పట్టుకునే కదా మీరు ఆ ఇష్యూ పట్టుకునే కదా జనాల్లో మీరు ఇది క్రియేట్ చేశారు. మరి దాని గురించి వదిలేశారు, ఆ ముప్పై వేల మంది ఆడపిల్లల గురించి వదిలేశారు. మరి ఏం చేస్తున్నారు? కనీసం ఇప్పుడు జరుగుతున్నాయి, సరే ఎప్పుడు అయిపోయినాయి, మీరు అప్పుడు అధికారంలో లేరు కాబట్టి ఆపలేరు, ఇప్పుడు జరుగుతున్నాయి కదా, రోజుకి ఇంతమంది సఫర్ అవుతున్నారు ఆడపిల్లలు ప్రతి దాంట్లో కూడా. మరి ఇప్పుడేం సమాధానం చెప్తారు? కనీసం దాని గురించి మాట్లాడట్లేదు. ఒకటి ఒకటి సింగిల్ సింగిల్గా జరిగింది కాబట్టి మీకు తెలీదు అంటే ఓకే, గ్రూప్స్ గ్రూప్స్గా జరుగుతున్నాయి కదా. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఇష్యూ కానీ, అలాగే మరి విజయవాడ విజయవాడ హాస్పిటల్కి అప్పుడు డాక్టర్స్ని డైరెక్ట్గా వాళ్ళని రోడ్ల మీద ఈడ్చుకెళ్ళడం కానీ, ఇవన్నీ మీరు ఆపలేరా?
అవునండి, నెల్లూరులో నిన్న ఒక అమ్మాయి చచ్చిపోయింది. అవును
మీరు అధికారంలో ఉన్నారు కదా, కనీసం వాళ్ళని పిలిపించి మాట్లాడొచ్చు కదా. మరి మీరే ఆడపిల్లల పట్ల పట్ల ఇది చూపించినప్పుడు ఇంక నార్మల్ ప్రజానికం ఏం చేస్తారండి? ఇంక గవర్నమెంట్ మీద ఎటువంటి ఆశ లేకుండా బతుకుతూ ఉన్నారు.
మేడం చెప్పండి, దేవినేని అవినాష్ గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అయ్యారు. అంటే ప్రస్తుతం ఆయనతో ర్యాప్ ఎలా ఉంది? ప్రజలు ఎలాగా కలుపుకుంటున్నారు? విజయవాడ తూర్పు ఈసారి కొట్టే అవకాశం ఉందా?
మీరు ముందు నుంచి చూస్తే అవినాష్ అన్న అధికారంతో సంబంధం లేకుండా పనులు చేశారు. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అవినాష్ అన్ననే మేము మేమే కాదు ప్రజలందరూ కూడా ప్రతి పని కూడా అవినాష్ అన్నకు చెప్పేవారు. ప్రతినిత్యం ఆయన ప్రతి డివిజన్లో తిరిగేవారు. కనీసం ఆరు నెలలకి ప్రతి డివిజన్ కవర్ అయ్యేలాగా ఒక విజిట్ ఉండేది. మరి ప్రజలు ఆయనకి చెప్పడం ప్రతి రోడ్డు గురించి కూడా చిన్న పని దగ్గర నుంచి పెద్ద పని వరకు అన్నీ కూడా అన్న చేశారు. ఈరోజు ఏ మూలకెళ్ళినా సరే షాదీఖానాలు కానీ, మసీదులు కానీ, అలాగే స్కూల్స్ కానీ, మరి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలాగే రోడ్స్ కానీ, మరి ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, సచివాలయాలు కానీ, ప్ర రిటైనింగ్ వాల్, అవును, మరి ఎన్నో సంవత్సరాల నుంచి అదే ఆ రిటైనింగ్ వాల్ మరి అవినాష్ అన్న ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించక ఉండకపోతే మొన్న వచ్చిన వరదకి మొత్తం విజయవాడ కూడా ఈరోజు మనం ఇలా నుంచుని కూడా మాట్లాడుకునే వాళ్ళం కాదేమో.
రిటైనింగ్ వాళ్ళు బాగా. అవును, అమ్మో పంజాబ్ గింజాబ్ అని చూస్తున్నాం పరిస్థితులు.
అధికారంలో తనేమి ఎమ్మెల్యేగా ఉండి చేయలేదు, ఇన్ఛార్జ్గా ఉండి చేశారు. మరి అలాంటి వ్యక్తి ఆయనకి నాకు తెలిసి ఆయనకి పదవితో సంబంధం లేదు. ఆయనకి పదవి ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ప్రజలు ఆయనతో ర్యాపోలోనే ఉన్నారు.
ప్రజానికం ఆయన చేయలేరు అనుకుంటే వెళ్ళి అడగరు కదండి.
అవునవును.
ఆయన మీద నమ్మకం ఉంది, ఆయనకి అధికారం లేకపోయినా ఆయన చేస్తారని నమ్మకం ఉంది కాబట్టి ప్రజలందరూ వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, చేపించుకున్నారు. ఇప్పటికీ కూడా ఆయనే నమ్ముతా ఉన్నారు.
Thank you thank you madam, చాలా విలువైన సమయాన్ని కేటాయించారు. పొద్దున్నే ఆడవాళ్ళకు పోలని పనులు ఉంటాయి, అయినా సరే ఆ షాదీఖానా నిర్మాణానికి సంబంధించి పెండింగ్ పనులు పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మనతో పాటు ఆ గోడ మీద కూర్చున్నాడు ఒక ఆయన, కాదా
ప్లీజ్
బ్యాక్ బోను మేడంకి అంతా ఆయనే ఉంటారు వెనకాల. ఇప్పుడు ఈ వాటికి సంబంధించిన అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన వాటిలో ఆయన కూడా ఒకటి. అయితే మొత్తమే కూడా ఈ రెండు అంతస్తుల నిర్మాణం సంబంధించి ఆ పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, పడిపోతాయి పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. దాని మీద ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్న లీడర్లు అందరూ కూడా రావడం జరిగింది. పోతిన వెంకట మహేష్తో పాటు గౌతమ్ రెడ్డి, అలాగే మేయరు తదితరులు అందరూ కూడాను రావడం జరిగింది. అయితే ఓవరాల్గా ఏదైనా అభివృద్ధి పనులు వైసీపీ హయాంలో ఎటువంటి, మేడం చిన్న విషయం, ఏదైనా పనులు చేస్తే మీరు పబ్లిసిటీ చేసుకునే వాళ్ళు కాదు చాలా వరకు కూడా. ఇప్పుడు ఆ గ్యాప్ అనేది ఎందుకని అర్థమవుతుంది ప్రజలకి? అసలు హడావుడే చేసేవాళ్ళు కాదు కదా, రోడ్లు క్లీన్గా ఉండేవి, డ్రైనేజీలు క్లీన్గా ఉండేవి, లైట్లు వెలుగుతూ ఉండేవి. ఇప్పుడు ఎందుకని ఆ పరిస్థితి వచ్చింది?
ఏదున్నా సరే మంచి ర్యాపో ఉండేది, నాతో పాటు అందరూ కూడా అవైలబుల్ ఉండేవారు. మాతో పాటు తిరిగే why YSRCP నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏదున్నా సరే అమ్మ మా మా ఇదా మా ఏరియాలో ఇలా ఉంది ఇలా ఉందని ఫోన్లో చెప్పడం, అన్న మీరే ఉండండి అక్కడ నేను మనుషుల్ని పంపిస్తానంటాం, వాళ్ళు అక్కడ ఉండి చేయించుకోవడం, ఇదంతా ఒక రెగ్యులర్గా ఒక భాగమే తప్ప అదేదో పెద్ద గొప్ప పనులుగా మేము ఎప్పుడు ఫీల్ అవ్వలేదు.
అసలు ఉండేది కాదు.
అది డైలీ రొటీన్గా చేసే పనులే అవన్నీ.
అదే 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 అంటే కరోనా టైంలో కూడాను వైసీపీ వాళ్ళందరూ అంటే స్టేట్ వైడ్గా చాలా బాగా పనిచేసేవాళ్ళు.
సో దానికి పబ్లిసిటీ ఎందుకండి? అవును, నాయకుడు అలా ఉన్నారు కాబట్టి ఆ పార్టీని
అసలు పబ్లిసిటీ ఇప్పుడు మన జగన్ గారు కూడా చెప్పారు కదా, మేము చేసుకుంది చెప్పుకోలేదని.
అదే అదే మా పార్టీకి పెద్ద ఇదేంటంటే పబ్లిసిటీ లేదు, పనులైతే పెద్ద ఎత్తున భారీ ఎత్తున అది ఒక బాధ్యతగా భావించి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వైఎస్ఆర్ పార్టీని జగనన్ని ఫాలో అయ్యే నాయకులుగా మేము కూడా జగనన్న మాకు ఇచ్చే రెస్పాన్సిబిలిటీగా భావించి మేము మాకు ఎంతవరకు చేయగలం అనేది మేము చేయగలిగాం.
మేడం మీరు మైనార్టీ కమ్యూనిటీ ఫ్యామిలీతో బాగా దగ్గరలో ఉంటారు, మనలో కూడా పిల్లలు డాక్టర్లు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అవును,
ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంటే కొద్దిగా బాధ కలిగే అంశంలా ఉంది. ఎందుకంటే చాలామంది బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ ఒక ఇంట్లో ఒకలైనా డాక్టర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది.
డెఫినెట్గా. అవును, డెఫినెట్గా మనం దీని గురించి మాట్లాడుకోవాలి అంటే
అదే అందులో మీది పెద్ద ఉమ్మడి కుటుంబం, మీకు డాక్టర్లు కూడా ఉన్నారు మీ ఫ్యామిలీలో.
దీని గురించి మాట్లాడుకోవాలి అంటే మనకు సంబంధించి మన మన కుటుంబాలు పెద్ద ఉన్నత కుటుంబాలుగా ఏమి ఉండవు, మిని మినిమంగానే ఉంటాము. మనం చా లక్షలు పోసి కట్టుకునే చదివే పరిస్థితుల్లో లేని ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మరి మన పిల్లలు కూడా మనలో ఎక్కువ మనం వడ్రంగి పనులు, మనం ఎలక్ట్రిసిటీ పనులు, అలాగే మనం టాపీ పనులు చేస్తే మన పిల్లలు అదే కంటిన్యూ చేసే టైంలో రాజశేఖర్ రెడ్డి గారు మరి ఫీజు రియంబర్స్ పెట్టడం, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టడం ద్వారా మన పిల్లలు కూడా డాక్టర్లు అయ్యారు, మన పిల్లలు ఇంజనీర్లు అయ్యారు, మన పిల్లలు బయటకు వెళ్ళి ఉన్నత చదువులు చదివారు. మరి ఆయన ఇచ్చిన లెజసీని కంటిన్యూ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మరి మనందరికీ కూడా, అందరితో పాటు మనకి కూడా మన పిల్లల్ని చదువుకోవడానికి స్కూల్ దగ్గర నుంచి కాలేజెస్ వరకు కూడా వెసులుబాటు కల్పించారు. అలాగే మెడికల్ కాలేజెస్లో ఇంకా జగన్గా జగన్ అన్న వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలకి కట్టడం, దాంట్లో ఐదు ఆయన ఉన్నప్పుడే ప్రారంభించడం, మిగతా జరుగుతూ ఉంటే ఓకే మన కుటుంబాలలో ఒక వంద మంది డాక్టర్స్ అయ్యే దా దగ్గర నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన ఈ కాలేజీల వల్ల మనకి అన్న ఆదరణ వల్ల వంద మంది అయ్యే చోట ఐదు వందల మంది అవుతారు అన్న స్థాయిలో మేము అందరం కూడా ఆనందపడ్డాము. కానీ ఇప్పుడు కనీసం ఆ వంద మందిలో ఇరవై మంది మన మనకి పిల్ల మన పిల్లలకి సీట్లు వస్తాయా అనేది పెద్ద డౌట్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఒకసారి గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాక అదంతా డబ్బుల వ్యవహారంగానే ఉంటుంది. ఆ డబ్బులు మనం కట్టి సీట్లు కొనుక్కోలేము, మళ్ళీ మన పిల్లలు యాజ్ it ఈస్గా ఎక్కడ బాధపడతారు అనేది అయితే మెయిన్గా మేమందరం ఆలోచించాల్సిన విషయం.
ఇబ్బంది పడిపోతారు. కొద్దిగా పెయిన్ఫుల్ విషయమే ఇది పీపీపీ పద్ధతిలో.
కొద్దిగా కాదు, చాలా పెయిన్ఫుల్ అయిన విషయమే.
అంటే విజనరీ ఉన్న నేతలు పైనేమో అన్ని రకాల మద్దతులు ఉన్నాయి, కానీ మద్దతు లేనప్పుడు కూడాను ysjagan గారు కేంద్రం నుంచి నిధులు తేవడం కానీ మెడికల్ కాలేజ్ నిర్మించడం కానీ అన్నీ చేశారు.
అవును,
వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు?
వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, వాళ్ళకి కావాల్సింది పదవి, జగన్ అన్న మీద మేము గెలవాలి అనే ఒక ఇది, మా వాడు అక్కడ కుర్చీలో ఉండాలి అనే ఇది వాళ్ళు నెరవేర్చుకున్నారు.
అంతే. అంటే ఒకేసారి అన్నీ అదే
ఇక తర్వాత ఏ పని చేయట్లేదు కదా, అలాంటప్పుడు ఇంత పెద్ద పని వాళ్ళు నెత్తినేసుకుని చేస్తారని మేము ఎలా అనుకుంటామండి?
అదే అదే అంటే డెవలప్మెంట్ కూడాను చేస్తే రేపు జగన్ పరిస్థితి మనకు వస్తుందని ఆలోచనలు ఏమైనా ఉన్నారేమో. అన్నీ చేసి జగన్ గారినే ప్రజలు దూరం పెట్టారనే ఆలోచన వచ్చింది చాలామందికి.
జగన్ అన్న ఎప్పుడు ఏది ఆశించి చేయలేదు. జగన్ అన్న ఒకటే మాట చెప్పేవాడండి, మా నాన్నగారు చనిపోతే ఎలా అందరూ నాన్నగారి ఫోటోని ఇంట్లో పెట్టుకున్నారో నేను నన్ను కూడా ప్రజలు అలాగే గుర్తుంచుకోవాలి అని చేశారే తప్ప ఆయనకి ఏం తక్కువ అండి, ఆయన హ్యాపీగా ఉండొచ్చు, family time valuable time spend చేయొచ్చు, అంతా చేయొచ్చు.
అదే అంటే ఏదో మ్యాజిక్ జరిగినట్టుంది.
అన్ని కష్టాలు ఎదుర్కొని ఆయన ఇంత పోరాటం చేసి ప్రజలకి మంచి చేయాల్సిన అవసరం ఏముంది?
అదే అదే
కాబట్టి జగన్ అన్న ఏదో పేరు కోసమో లేకపోతే దేనికోసమో చేయలేదు, కేవలం నాన్నతో పాటు నన్ను కూడా ప్రజల్లో నన్ను కూడా ఒకరిగా అనుకోవాలని చేశారు.
అదే అదే గెలవలేకపోయారు కదా, ఎందుకని? ఇవే మ్యాజిక్కేనా?
ఈవీఎం మ్యాజిక్ అవ్వచ్చు, బట్ ఇప్పుడే కాదండి, రాజకీయాలు గెలుపోవటంలో ఉంటాయి కాబట్టి ఈ ఒక్కసారికి మరి జగనన్న లేకపోతే ఎలా ఉంటుంది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు కాబట్టి డెఫినెట్గా ముందు ముందు జగనన్నని డెఫినెట్గా అయితే కోల్పోరు.
ఓకే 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 అదే తిరిగి అధికారంలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయంటారు.
డెఫినెట్గా ఉందండి, డెఫినెట్గా ఉంది. ఎదురు చూస్తూ ఉన్నారు జగనన్న కోసం ప్రజలు,
అదే అదే అంటే కూటమి ప్రభుత్వ వైఫల్యాలను కూడాను ప్రజలు ఆ గ్యాప్ ఎవరైతే మనకు పనిచేసే వ్యక్తి ఉన్నాడో ఆయన మనతో లేడని ఫీల్ అయితే ఉన్నట్టుంది.
డెఫినెట్గా ఉంది.
అదే అదే మేడం, పెన్షన్లు తీసేయటం, లక్షల మంది సచివాలయ ఉద్యోగులు అంటే వాలంటీర్లు తీసేయటం, ఇవన్నీ కూడా ఏ విధంగా చూడవచ్చు?
వాలంటీర్లకి పాపం వాళ్ళు ఆశ కల్పించారండి, మేము వస్తే చేస్తాం అది ఇది అని చెప్పి. మరి వాళ్ళనైతే అసలు పట్టించుకోని పరిస్థితి. అలాగే మరి పెన్షన్స్, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి ఆరు నెలలకి కొత్త పెన్షన్లు ఇచ్చేవారండి. ప్రతి ఆరు నెలలకి ఒక మా డివిజన్లోనే ప్రతి ఆరు నెలలకి ఐదు సచివాలయాలు ఉన్నాయి. సచివాలయానికి ఇరవై నుంచి అరవై వరకు కొత్త పెన్షన్స్ శాంక్షన్ చేసేవాళ్ళు. అంటే ఒక డివిజన్కే రెండు వందల పెన్షన్స్ కొత్త పెన్షన్స్ ప్రతి ఆరు నెలలకి యాడ్ అయితే నూట యాభై నుంచి రెండు వందల అయ్యాయి ఆ ఉన్న నీడ్ని బట్టి. ఒక డివిజన్కే అన్న అయితే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కొత్త పెన్షన్లు వచ్చాయి ప్రతి ఆరు నెలలకి?
బా అది లే ఉన్నాయి పోతున్నాయి కదా,
మరి ఈరోజు పద్దెనిమిది నెలల నుంచి పద్దెనిమిది నెలల నుంచి ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వాల అంటే ఎవరికి అరవై ఏళ్ళు నిండలేదా? ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉంటారు, విడో పెన్షన్స్, వికలాంగులు ఉన్నారు, అలాగే లాంగ్ స్ప్రెడింగ్ ఈ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు, దీర్ఘకాలిక వాళ్ళందరూ లేరా?
వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు, దీర్ఘకాల వ్యాధులు
కొత్త పెన్షన్ రావాల్సిన అవసరం ఎంత ఉంది? బట్ ఈ పద్దెనిమిది నెలల్లో కనీసం ఒక పెన్షన్ కూడా రా ఇవ్వలేదు అంటే అవసరం ఉంది కానీ ఇవ్వట్లేదు. అది వాళ్ళకి చు ఇవ్వాలని కానీ, లేకపోతే ప్రజలు బాధపడుతున్నారు అది చేద్దామని కానీ అదేం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఒక పెన్షన్, చిన్న పెన్షన్ విషయంలోనే చాలా సఫర్ అవుతూ ఉన్నారు. ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్స్లో చాలామంది నీడ్ పీపుల్ని వాళ్ళు మరి తీసి తీసేస్తూ ఉన్నారు
తీసేస్తున్నారు. మీ దగ్గరికి చాలామంది వస్తామని చెప్పుకోవడం కూడా జరుగుతుంది.
తీసేస్తూ ఉన్నారు. కొత్త పెన్షన్స్ కోసం పాపం అప్లికేషన్స్ పెట్టుకొని రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం మేము అదే చెప్తున్నాం, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే సచివాలయాల్లో మేము వెళ్ళి ఎందుకు అవ్వట్లేదు, ప్రతి ఆరు నెలలకి కొత్త పెన్షన్స్ ఇచ్చే వెసులుబాటు ఉంది కదా అని చెప్పి వా ఒక్కొక్క దాని మీద కేర్ తీసుకొని మేము అది వచ్చిందా లేదా అని ఫాలోఅప్ చేసి ఇచ్చే అడిగేవాళ్ళు. ఎందుకు పైన ఇచ్చే గవర్నమెంట్ ఉంది, ఇచ్చే శాంక్షన్ చేసే జగన్ అన్న ఉన్నాడు, ఆరు నెలలకు వస్తూ ఉన్నాయి, మనం మనం ఎందుకు ఆప్షన్ వదులుకోవాలి, మన డివిజన్ ప్రజలు ఎందుకు ఆప్షన్ వదులుకోవాలని మేము పోరాడేవాళ్ళం.
అవును
ఇప్పుడు పైనుంచేది ఇచ్చే ఆప్షన్ లేకపోతే మేము వెళ్ళి ఎక్కడ అడగాలి?
అవును, ఏదైనా కొంచెం పరిపాలన పెయిన్ఫుల్గా ఉందనేది మీ మాటలు బట్టి మీ బాధను బట్టి కూడా అర్థమవుతుంది.
మరి అది సఫర్ అవుతున్నారు. గవర్నెన్స్ ఫెయిల్యూర్ అని ప్రతి విషయంలో ప్రూవ్ చేస్తూ ఉన్నారండి. ప్రజలు కూడా అది అర్థం చేసుకుంటూ ఉన్నారు,
అదే అదే అంటే జగన్ గారు నీడి స్టేట్కి, ఈ ప్రజలకి, మధ్యతరగతికి, పేదవారికి ఆయన నీడ్ అనేది తెలుస్తుంది.
డెఫినెట్గా తెలుస్తుంది.
Okay okay thank you madam, thank you. ఇది ఈరోజు మన పంతొమ్మిదవ డివిజన్ పర్యటన ఏదైతే విజయవాడ తూర్పు నియోజకవర్గంలో అత్యంత ఖరీదైన ప్రాంతం మేడం ఇది. అవును, మొత్తం మీద కూడాను పీవీపీ, పీవీఆర్ మాల్స్తో పాటు వంగవీటి రంగా గారి ఇల్లు, అలాగే ఆ మాల్స్, గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ ఉన్న ఒక డివిజన్ ఇది. ఈ డివిజన్ ఈరోజు దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో పెండింగ్ పనులు త్వరగా పరిష్కరించాలని చెప్పి కూడాను ఒక కార్యక్రమం చేశారు. మనతో పాటు కార్పొరేటర్ రెహనా గారు ఉన్నారు. అలాగే ఆయన హస్బెండ్, అంటే భార్యలు పదవులు ఉంటే భర్తలే ఆ పెత్తనం అంతా చేస్తూ ఉంటారు. ఆయన కూడా నాయుడు గారు ఉన్నాడు, మైనార్టీ నాయకుడు, ముందు నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ఆ జెండాని నమ్ముకుని బతికిన ఒరిజినల్ కార్యకర్త. ఇది ఈరోజు యొక్క లీడర్తో ఒకరోజు కార్యక్రమం. Thank you.